నమస్తే అండి. ఈరోజు నేను చాలా టేస్టీగా ఉండే మునక్కాయలు గుడ్లు అండి, పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఎండాకాలం కదండి, ఇలాంటి కూరలు తిన్ తినబుద్ధి వస్తుంది. ఇప్పుడు చూడండి, నూనె పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇప్పుడు నాలుగు ఉల్లిపాయలు అండి, ఒక కేజీ టమాటాలండి, ఐదు పచ్చిమిరపకాయలండి, మునక్కాయలు రెండు అండి. నూనెలో వేసేసుకుందామండి ఉల్లిపాయలు. ఈ మునక్కాయలు కూడా వేసేసుకుందామండి ఇప్పుడు ఇందులో. అంటే ఉల్లిపాయలతోటి మనకి మునక్కాయలు కూడా మెత్తగా ఉడికిపోతాయి. పులుసులో కూడా బాగా మెత్తగా ఉడికితే ఆ సారం, మునక్కాడ సారం బాగా దిగండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి మీరుని, చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి తగినంత ఉప్పు అండి. పులుసు కదండి, కొద్దిగా ఎక్కువే పడుతుంది మనకి. పసుపు అండి, పసుపు ఒక చెంచా అండి. బాగా కలిపేసుకుందామండి. ఉల్లిపాయలు మునక్కాయలు నూనెలో కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం మనం. అంటే ఉల్లిపాయలు ఉడికేటప్పటికి మునక్కాయలు కూడా మగ్గిపోతాయి మనకి మెత్తగాని. చూడండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను నేను మీకు. పెద్ద ఏం పని లేకుండా తొందరగా అయిపోతుంది ఇలాగా కూర చేసుకోవడం. మగ్గిన తర్వాత చూద్దామండి. చూడండి, ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయండి. ఈ మునక్కాయలు కూడా లైట్గా సాఫ్ట్ అయ్యాయండి. మన కూర అంతా ఉడికేటప్పుడు బాగా మెత్తగా అవుతాయండి మునక్కాడలు. ఇప్పుడు మనం ఇందులో పచ్చి మసాలా వేసుకుందామండి. ఒక్క స్పూన్ అండి, ఒక్క స్పూన్ సరిపోద్దండి. ఇందులో గరం మసాలా ఏమి ఏం అవసరం లేదండి, అన్నీ ఇందులోనే ఉంటాయి. ఈ మసాలా చాలా టేస్టీగా ఉంటుందండి వేసుకుంటే కూరలో. కొద్దిగా వేగనిద్దామండి. ఆల్రెడీ వేడిగా ఉంది కదా నూనె, తొందరగా వేగిపోద్ది మసాలా. చూసారా, కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా ఉండాలి కూరలో వేస్తే మసాలా. ఈ మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇందులో టమాటా వేసుకుందామండి. బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం టమాటాలు మెత్తబడే వరకు.
టమాటాలు అయితే చాలా పుల్లగా ఉన్నాయండి. మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో టమాటాలు కూడా మెత్తగాని, మునక్కాడలు కూడా చూడండి ఎంత మెత్తగా ఉడికాయో చూపిస్తాను మీకు. ఇది చూడండి, నొక్కుతుంటే చూసారా అలా మెత్తగా ఉన్నాయో. ఇలా ఉడికితే పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. కర్రీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది ఇలాగా ఇగురు వండుకున్నా కూడానే. కాకపోతే మనం ములక్కాడలు తెచ్చుకున్నప్పుడు రౌండ్గాని సన్నగా ఉన్న కాయలు తెచ్చుకోవాలండి. లావుగా ఉన్నాయి ముద్రగా ఉంటాయండి, బాగుండవు. ఇలాగైతే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఉడికినాయి కదండి. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. పులుసు కదండి, కొద్దిగా ఎక్కువ పడుద్ది కారం. నేనైతే మూడు చెంచాలు వేసుకున్నానండి. బాగా కలిపేసుకుందాం. కొద్దిగా కారం వేగాలండి. చూడండి, ఇలా వేసుకుంటే సరిపోద్దండి కారం. మనకు పులుసు కూడా చిక్కగానే ఉంటుందండి. ఇంకా ఇందులో ఏమి వేసుకునే అవసరం లేదు అసలు. చూడండి, ఇలాగా కలుపుకుంటే సరిపోద్దండి, వేగిపోద్ది కారం. ఇప్పుడు మనం ఇందులో చింతపండు పులుసు వేసుకుందాం. ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత తీసుకున్నానండి చింతపండు. అంటే మనం ఆల్రెడీ టమాటాలు వేసుకున్నాం కదండి, అవి కూడా కొద్దిగా పుల్లగా ఉన్నాయి. పులుసు వేసేసుకుందామండి. ఇప్పుడు చూసుకొని వేసుకుందామండి. ఇంకా పడితే వేసుకుందాం. కొద్దిగా ఉడికిన తర్వాత బాగా కలిపేసుకుందాం పులుసు అంతాను కలిసేలాగా. చూసారా ఎంత నూనె చాలా ఎక్కువ కనిపించింది. పులుసు వేయగానే మనకి నూనె ఏం కనిపించట్లేదు. చూసుకుందామండి. ఉప్పు కూడా ఇప్పుడే చూసుకోవాలండి. పులుసు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు అయితే కొద్దిగా పడద్దండి. ఇందులో మనం తగిన నీళ్ళు వేసుకుందాం పులుసుకి. నేనైతే ఒక గ్లాసున్నర నీళ్ళు వేసానండి మొత్తం. చూడండి, ఉప్పు అయితే కొద్దిగా పడద్దండి. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, అవి వేసుకుందాం. ఇవి తినడానికి అయితే బాగుంటాయండి పచ్చిమిరపకాయలు ఈ టైంలో వేసుకుంటే. దాని గురించి నేను లాస్ట్లో వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే ముందు నుంచి అయినా వేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు. సరిపడా ఉడుకుతాయండి ఇలాగా ఈ టైంలో వేసుకుంటే.
ఇప్పుడైతే గుడ్లు వేసుకుందామండి. ఉడుకుతుంది కదండి, చూడండి. నేనైతే గుడ్లు ఉప్పు పసుపు వేసుకొని వేపుకొని ఉంచుకున్నానండి. దీనికి మనం ఇలా ఘాట్లు పెట్టుకుందాం. ఘాట్లు పెట్టుకుంటే పులుసు బాగా లోపలికి వెళ్ళి టేస్టీగా ఉంటుందండి. వేసేసుకుందాం చాలా సింపుల్గా. ఇవన్నీ వేసేసుకుందామండి. చూడండి, వేసేసుకున్నాను. బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని వండుకుందామండి. సరే చూడండి, తే నూనె తేలేలాగా అలా వండుకోవాలండి. ముందు హైలో పెట్టుకోవాలండి. కొద్దిగా ఉడికిన తర్వాత మనం దించేసుకుంటాం అనగా ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే ఇలా నూనె తేలిపోద్దండి. ఇలా నూనె తేలితే చాలా టేస్టీగా ఉంటుంది కూర. చూసారా, ఇంతేనండి మునక్కాయలు గుడ్లు పులుసు. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.